హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో కొంచెం కిచెన్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నానండి. అంటే ఇది చిన్న వ్లాగ్ లాగా చేద్దామని. అడుగుతూ ఉంటారు కదా, మీరు ఎలా కిచెన్ ఆర్గనైజ్ చేసుకుంటారు ఏంటి అనేది. ఒక 3-4 మంత్స్ అయిపోయిందండి. అంటే డీప్ క్లీనింగ్ అనేది ఒక 2-3 మంత్స్కి ఒకసారి చేసుకుంటాను. రెడీగా అంటే మామూలుగా ఎవ్రీ వీక్ థర్స్డే కానీ లేదా అంటే మండే అట్లా క్లీనింగ్ చేసుకుంటానండి నేను. అంటే మనకి కిచెన్ కౌంటర్ వరకు అంటే స్టవ్, అల్మరాసు అట్లాంటివన్నీ కూడా మంత్లీ వన్స్ లేదా 2 నెలలకు ఒకసారి అయితే డీప్ క్లీనింగ్ చేసుకుంటానండి. కొంచెం మనకి కబోర్డ్స్ లేకపోవడం వలన కొంచెం ఓపెన్ కిచెన్ కదండి, కాబట్టి కొంచెం డస్ట్ ఎక్కువగానే చేరుతుంది. అందులోనూ గ్రౌండ్ ఫ్లోర్ కదండి, ఏ first floor second floor third floor అయితే మనకు అంత డస్ట్ ఉండదన్నమాట. సో గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఎటు నుంచి డస్ట్ ఎట్లా తెలియకుండానే మనకు లైట్గా డస్ట్ అంతా చేరిపోతుంది అనమాట. సో అంతా నేను డీప్ క్లీనింగ్ పెట్టుకుంటున్నానండి. ఈ షెల్ఫ్లన్నీ కూడా ఫస్ట్ డ్రై క్లాత్తో తుడిచేసి తర్వాత వెట్ క్లాత్ అంటే మనకి సర్ఫ్ వాటర్ కానీ లేదా సోప్ వాటర్తో తుడుచుకొని తర్వాత కంఫర్ట్ వాటర్తో తుడుచుకున్నామంటే కొంచెం ఇల్లంతా కూడా ఫ్రాగ్రెన్స్గా ఒక 2-3 డేస్ మనకి ఆ ఫ్రాగ్రెన్స్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇంకా వచ్చింది, ఇంకా ఇప్పుడు వర్షాకాలం కదండి పైగా, కాబట్టి సన్నని మనకి దోమలు లాంటివి వచ్చేస్తాయండి నీట్నెస్ క్లీనింగ్నెస్ లేకపోతే. కాబట్టి కిచెన్ని ఎవ్రీ వీక్ కూడా మనం డీప్గా క్లీనింగ్ చేసుకుంటే ఈ వింటర్ కానీ లేదా ఈ వర్షాకాలంలో మాత్రం కొంచెం కేరింగ్ అండి. మనకి ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడైతే ఎండాకాలంలో ఏముండదు, వర్షాకాలంలోనే ప్రాబ్లం కాబట్టి క్లీనింగ్ అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అందులో చిన్నపిల్లలు ఉంటే ఇంకా మొత్తం మనం క్లీనింగ్ పెట్టుకోవాల్సిందే అండి. ఎందుకంటే ఎక్కడ డస్ట్ చేరిపోయినా పిల్లలకి డస్ట్ అలర్జీ కానివ్వండి ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అందుకని చెప్పి కొంచెం నీట్గా పెట్టుకోవడానికే చూస్తాను. ఇది వచ్చి వెజిటబుల్ స్టాండ్ అండి. ఇంక ఇది కూడా క్లీన్గా కడిగేసి సర్ఫ్ పెట్టి సోప్ పెట్టి బాగా కడిగి నీట్గా తుడిచేస్తున్నాను. స్టెయిన్లెస్ స్టీలే అండి, బాగుంటుంది చక్కగా. ఇవన్నీ కూడా నేను వీటిల్లో ఆనియన్స్ కొన్ని చిన్న చిన్న డబ్బాలు అట్లా పెట్టుకుంటాను. కొంచెం కిచెన్ కూడా ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా మనం కూడా ఎప్పుడు కిచెన్లో ఉంటాం కదా లేడీసు. నేను చెప్పే టిప్ ఏమంటే రొటీన్గా కాకుండా వస్తువుల్ని అటు అటు ఇటు మార్చుకుంటూ ఉన్నామంటే ప్రతిసారి అంటే నెలకు ఒకసారైనా లేదా 2 నెలలకు ఒకసారి కొంచెం చిన్న చిన్న మార్పులు అట్లా చేసుకున్నామంటే మాత్రం చాలా నీట్గా మనకి ప్లెజెంట్ లుక్ ఉంటుంది. కొంచెం కొత్త లుక్ ఉండిందంటే మనకు కూడా అంత బోరింగ్ అనిపించదు అనమాట.
నేనైతే మాత్రం కిచెన్లో వస్తువులు అప్పుడప్పుడు మార్చేస్తూ ఉంటానండి. అంటే వస్తువుల్ని మార్పిడి, ఇక్కడ ఉన్న వస్తువులు అక్కడికి, అక్కడ ఉన్న వస్తువులు అట్లా. సో ఈసారి మాత్రం పేపర్స్ వేసాను. మామూలుగా అయితే ఆనియన్స్, వెజిటబుల్స్, ఈ పొటాటో, గడ్డి దుంపలు అలాంటివి అయితే ఇందులో పెట్టేసుకుంటాను. ఈసారి అయితే మనకి పాత క్యాలెండర్ ఉంటే కొంచెం ఇది ఆయిల్ పేపర్స్ లాగా ఉంటుంది కదండి, అందుకని ఇది వేసాను అనమాట. ఇది వేస్తే కొంచెం స్టిఫ్గా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుందని చెప్పి. ఇంకా అవన్నీ కూడా పాత్రలన్నీ కూడా ఇంకా కడిగి బయట ఎండకేసేసానండి. పర్వాలేదు, ఈరోజు కొంచెం ఎండ అయితే బాగానే వచ్చింది. ఇంకా కిచెన్ అంటే ఇంకా స్టవ్ అండి, ప్రతి వారం తుడుచుకోవాల్సిందే. ప్రతిరోజు పై పైన తుడుచుకుంటాను తడి బట్ట పెట్టి. బట్ వీక్లీ వన్స్ మాత్రం అంతా సర్ఫ్ పెట్టి కొంచెం కంఫర్ట్ పెట్టి స్మెల్ బాగా ఫ్లేవర్ బాగుండాలి అని చెప్పి ఇట్లా తుడిచేసుకుంటూ ఉంటాను. మీకు లాస్ట్ వీడియోస్లో కూడా చూపెట్టినట్టున్నాను. ఈ స్టాండ్ అయితే వేరే దగ్గర ప్లేస్ చేద్దాం అనుకున్నానండి, కానీ కిచెన్ మన కౌంటర్ టాపు చిన్నదనమాట. మనకి చాలా చిన్నది. చిన్నదంటే మరీ చిన్నది కాదులేండి, బట్ ఆ స్టాండ్ అయితే ఎక్కడ పట్టలేదు, మరి అదే ప్లేస్లో పెట్టాను. ఈ పై షెల్ఫ్కి అంతా కూడా ఈ పాత క్యాలెండర్లన్నీ కూడా కట్ చేసి ఇట్లా పెట్టేశానండి. ఎందుకంటే డస్ట్ చేరిపోతూ ఉంటుందండి. మనం పేపర్స్ వేయకుండా అట్లానే పెట్టేశామంటే వంట రూమ్లో కుకింగ్ చేస్తాం కదా, ఆ ఆయిల్ ఆ జిడ్డు అంతా కూడా అట్లనే పట్టేస్తాయి. కాబట్టి పేపర్స్ వేసుకోవాలి. అందులోనే ఇట్లా కొంచెం థిక్నెస్ ఉన్న పేపర్లు మనకి క్యాలెండర్ పేపర్స్ అయితే బాగుంటాయి. ఇంకా ఇక్కడ ఆయిల్ డబ్బాలు అవి పెడతానండి. సో అందుకని ఇక్కడంతా కూడా సర్ఫ్ పెట్టి కడిగేసి అంతా తుడిచిన తర్వాత ఫస్ట్ న్యూస్ పేపర్స్ వేసుకున్నాను. దాని మీద మళ్ళీ నేను ఒక ఆయిల్ పేపర్ లాంటిది వేసుకున్నానండి. ఎందుకంటే ఒకవేళ ఆయిల్ అనేది మనము డైరెక్ట్గా బాటిల్స్ కానివ్వండి, ఆయిల్ can డైరెక్ట్గా పెట్టుకుంటే ఇట్లా గోడలకి కొన్నిసార్లు తెలియకుండానే అయిపోతుంది. కాబట్టి దాని కింద ఏదైనా షీట్ వేసి, ప్లాస్టిక్ షీట్ కానీ లేదా ఒక డబ్బాలో క్యాన్ మనం ఏదైతే యూస్ చేస్తామో ఆయిల్ డబ్బా ఒక డబ్బాలో ఉంచి, వెడల్పాటి ఏదైనా ఒక డబ్బాలో ఉంచి పెట్టుకుంటే అంత కారడం అనేది తక్కువగా ఉంటుంది, మనకు చూడ్డానికి అట్మాస్ఫియర్ కూడా బాగుంటుంది అనమాట. వ్లాగ్స్ కూడా పెట్టండి అంటున్నారండి. ఎక్కడండి, ఏదో ఒక కంటెంట్ తీసుకుంటే రెగ్యులర్గా దాని మీదే ఫోకస్ చేయొచ్చు. మళ్ళీ కంటెంట్ మారిస్తే మళ్ళీ నాకు కూడా ఇబ్బంది. అప్పుడప్పుడు పెడతాను చూడండి. ఇంక ఈ పాత్రలు కడిగినవన్నీ కూడా ఇట్లా ఒక క్లాత్ వేసి పెట్టేశానండి. ఆరిన తర్వాత తుడిచి పెడదామని చెప్పి. ఇంకా కిచెన్ క్లీనింగ్ ఎత్తుకుంటే నాకైతే 2-3 డేస్ పట్టేస్తుందండి అసలు చెప్పాలి అంటే. ఇంకా పిల్లలు ఈరోజు స్కూల్కి వెళ్ళారు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత టిఫిన్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా ఎత్తుకున్నానండి. క్లీనింగ్ అంటే ఇంక డీప్ క్లీనింగ్ అంటే ప్రతి ఒక్క వస్తువు ఇంకా తీసి కడిగి తుడిచి కొన్ని మార్పులు చేర్పులు ఏమైనా ఉప్పులు పప్పులు ఏమైనా చేంజెస్ చేయాలి అంటే మార్చి ఇట్లా పెడతాను. ఈసారి ఈ ట్రే పెట్టుకున్నాను అనమాట. మామూలుగా అయితే చిన్నపిల్లలకి మెడిసిన్స్ అవన్నీ వాడేదాన్ని ఆ ట్రేలో. ఈసారి వంట రూమ్లోకి తెచ్చేసాను ఆ ట్రేని. ఇంకా పిల్లల కోసం ఇంకా వేరే ట్రే కొనాలి, మెడిసిన్స్ అంతా ఒక ట్రేలో పెట్టుకుందామని. ఇంకొంచెం మామూలుగా అయితే ఇట్లా మనీ ప్లాంట్ పెట్టుకుంటానండి ఆగ్నేయంలో నేను. సో ఈ మధ్య కొంచెం వాడిపోయి పడేసి మళ్ళీ పెట్టనే లేదు. సో ఇంకెట్లో ఈరోజు డీప్ క్లీనింగ్ పెడుతున్నాం కదా, చేస్తున్నాం కదా అని చెప్పి ఇవన్నీ కూడా కొంచెం స్టాండ్స్ అన్నీ కూడా వస్తువుల్ని అటు ఇటు మార్చాను అనమాట, కొంచెం లుకింగ్ కొత్తగా కనిపించడానికి.
నాకైతే ఒకే దగ్గర వస్తువులను చూసిన దగ్గరే చూస్తే చాలా బోర్ అండి. అందుకని చెప్పి అటు ఇటు మారుస్తూ ఉంటాను ప్రతిసారి కూడా. సో ఈ ట్రేలో వచ్చి గరిటెలు, పప్పు ఎనుపుకుంటాం కదా, పప్పు గుత్తెలు, ఈ చపాతీ కర్రలు అవన్నీ పెట్టుకుందాం ఒక దగ్గర అని చెప్పి ఆ ట్రే పెట్టేశాను. ఇంకా ఆ మూలంతా కూడా చిన్న చిన్న పార్ట్స్లో చిన్న చిన్న వాటిల్లో వాటర్ నింపి ఇట్లా మనీ ప్లాంట్, స్పైడర్ ప్లాంట్ అది పెట్టుకున్నాను. ఎందుకంటే కొంచెం గ్రీనిష్గా మనకి కిచెన్లో పెట్టుకున్నామంటే మనం కొంచెం మార్నింగ్ లేసినప్పుడు కానివ్వండి, ఈవినింగ్ టైము మనం వంట చేస్తున్నప్పుడు కొంచెం లుకింగ్ అనేది బాగుంటుంది, మనకు మైండ్ ప్లెజెంట్గా ఉంటుంది. కాబట్టి అక్కడక్కడ నేను మనీ ప్లాంట్ అనేది పెట్టుకుంటూ ఉంటాను కిచెన్లో కానీ హాల్లో కానీ. అట్లా నాకు ఎక్కడెక్కడ పాసిబిలిటీ ఉందో అక్కడ పెట్టుకుంటానండి. కిచెన్ ఆర్గనైజేషన్ అనేది మనకు షెల్ఫ్లు ఉంటే చాలా అందంగా కనిపిస్తాయి. బట్ ఓపెన్ కిచెన్ కదండి, కొన్ని పాత్రలు బయటకు కనిపిస్తూ ఉండడం వల్ల మనకి చికాకు అనిపిస్తుంది. అట్లా చికాకుగా అనిపించినప్పుడు నేను కొన్ని మార్పులు చేర్పులు చేసేస్తూ ఉంటానన్నమాట. ఇంక ఇవన్నీ కూడా డబ్బాలు, ఇంకా పాత్రలు ఇలా అంతా అమర్చుకున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వ్లాగ్స్ కూడా చేయమంటున్నారు కాబట్టి ఎట్లాగో ఈరోజు క్లీనింగ్ ఎత్తుకున్నాను, సరే క్లీనింగ్ వీడియోనే పెట్టేద్దాము కిచెన్ ఆర్గనైజేషన్ అని చెప్పి నేనైతే ఇట్లా ఆర్గనైజ్ చేసుకుంటానండి. కొన్ని కొన్ని మార్పులు చేసుకుంటూ ఉంటాను నాకు బోరింగ్ అనిపించినవి. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్లో అయితే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. తప్పకుండా మీరు కూడా ఎలా ఆర్గనైజ్ చేసుకుంటారు, ఏవైనా ఐడియాస్ ఉంటే మంచి మంచి ఐడియాస్ నాకు కూడా చెప్పండి, నేను కూడా ఫాలో అవుతాను. నాకు తెలిసినంతలో నేనైతే నాకున్న పరిధిలో కిచెన్ అనేది కొంచెం చిన్నదే కాబట్టి దానికి తగినట్టుగా డబ్బాలు అవి ఇవి అల్మరాలు ఇట్లా అల్మరాలు అంతా సర్దుకున్నానండి. కొంచెం కర్టన్ లాంటిది అరేంజ్ చేస్తే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే కబోర్డ్స్ పెట్టించుకునేంత వరకు మనం ఇట్లా ఓపెన్గా లేకుండా కర్టన్స్ ప్లాన్ చేద్దామని నేను ప్లాన్ చేస్తున్నాను. సో నెక్స్ట్ టైము ఏదైనా కర్టన్స్ పెట్టాను అంటే మాత్రం మీకు ఖచ్చితంగా షేర్ చేస్తానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.